ఇండియా సౌత్ ఆఫ్రికాతో జరిగిన సెకండ్ టెస్ట్ మ్యాచ్లో ఓడిపోయింది, సిరీస్ కూడా కోల్పోయింది, సౌత్ ఆఫ్రికా చేతుల్లో వైట్ వాష్ కూడా అయ్యింది. అసలు ఇండియన్ టెస్ట్ టీం అంటే ప్రతి అపోనెంట్కి కూడా ఉచ్చ పడిపోయేది. విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో ఇండియా స్వదేశంలో ఆడినా విదేశంలో ఆడినా అవతల టీంకి ఇండియన్ క్రికెట్ టీంతో ఆడాలంటేనే భయం పుట్టేది, వెన్నులో వణుకు పుట్టేది. అలాంటిది ఇప్పుడు ఇండియన్ టెస్ట్ క్రికెట్ టీం చచ్చిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే Virat Kohli the captain, Virat Kohli the king. నిజంగా అండి, కెప్టెన్ కింగ్ కోహ్లీ. అసలు విరాట్ కోహ్లీ నిజంగా రాజు. ఆ రాజు నిర్మించిన రాజ్యాన్ని, ఆ రాజు నిర్మించిన కంచు కోటని ఈరోజు Gautam Gambhir and Indian team బదలుకొట్టేసింది. ఆ కంచు కోటను బదలుకొట్టేసింది. విరాట్ కోహ్లీ మహేంద్ర సింగ్ ధోని నుంచి కెప్టెన్సీ టేక్ ఓవర్ చేసినప్పుడు ఇండియా ఏడో ర్యాంక్లో ఉండేది, దాన్ని నెంబర్ వన్ పొజిషన్కి తెచ్చాడు. విరాట్ కోహ్లీ కెప్టెన్సీలో ఇండియా ఐదు సంవత్సరాలు వరుసగా నెంబర్ వన్ టెస్ట్ ర్యాంకింగ్ హోదాలో ఉంది. అసలు ఇండియాతో టెస్ట్ మ్యాచ్ ఆడాలంటే ప్రతి ఆపోనెంట్కి కూడా వెన్నులో వణుకు పుట్టేది, ఉచ్చ పడేది. ఎప్పుడు? విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు. విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు హోమ్ సిరీస్ అయినా ఓవర్సీస్లో సిరీస్ అయినా సరే ప్రతి ఒక్క టీం కూడా ఇండియాతో టెస్ట్ మ్యాచ్ అంటే భయపడేవాళ్ళు, భయపడుతూ ఆడేవాళ్ళు, వాళ్ళు ప్రొటెక్టివ్ జోన్లో ఆడేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ప్రతి టీం కూడా ఇండియాను చూసి తోక జాడిస్తున్నాయి. ఎందుకు? మన పెర్ఫార్మెన్స్ అంత గొప్పగా ఉంది. గౌతమ్ గంభీర్ గారు ఏ రోజైతే హెడ్ కోచ్గా పదవిలోకి ఎక్కారో ఆ రోజు నుంచి ఇండియన్ టెస్ట్ క్రికెట్ డౌన్ఫాల్ అయితే స్టార్ట్ అయింది. గౌతమ్ గంభీర్ కోచ్గా వచ్చి ఇండియా టీంని ఏదో ఉద్ధరిస్తాడు అంటే టీం మొత్తాన్ని షఫల్ చేసి మొత్తం నాశనం చేసి పడేశాడు. ఒకప్పుడు టీం చాలా స్ట్రాంగ్గా ఉండేది. ఓపెనర్ నుంచి పదకొండో నెంబర్ బ్యాట్స్మెన్ వరకు ప్రతి ఒక్కరు కూడా టెస్ట్ మ్యాచ్ ఆడేటప్పుడు కసిగా ఆడేవాళ్ళు. ఇండియా గ్రౌండ్లోకి దిగుతుంది టెస్ట్ మ్యాచ్ ఆడడానికి అంటే ఒక్కొక్కరిలో కసి, మ్యాచ్ ఆడుతున్నంతసేపు ఫుల్ యాక్టివ్గా ఉండేవాళ్ళు, జోస్తో ఉండేవాళ్ళు, అగ్రెసివ్తో ఉండేవాళ్ళు. ఇదంతా విరాట్ కోహ్లీ నింపిన స్ఫూర్తి. చచ్చిపోతున్న టెస్ట్ క్రికెట్కి ప్రాణం పోసింది విరాట్ కోహ్లీ. మన దేశంలోనే కాదు బయట దేశంలో కూడా టెస్ట్ క్రికెట్ చూసేలా చేసింది విరాట్ కోహ్లీ. టీ ట్వంటీ క్రికెట్కి అలవాటు పడిన ప్రపంచాన్ని టెస్ట్ క్రికెట్ అంటే ఏంటో టెస్ట్ క్రికెట్ రుచి చూపించిన నిజమైన నాయకుడు విరాట్ కోహ్లీ. గౌతమ్ గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాత ఏం చేశారండి? టీంని ఏదో పెద్ద ఉద్ధరిస్తాను, కుర్రోళ్ళనందరినీ తీసుకొస్తాను, సీనియర్లందరినీ తప్పించి కుర్రోళ్ళకి అవకాశం ఇస్తానని చెప్పి వన్ డౌన్ లో ఉన్న చటేశ్వర్ పూజారాన్ని తప్పించాడు. సరే, చటేశ్వర్ పూజారాన్ని తప్పించాడు. చటేశ్వర్ పూజారాన్ని రీప్లేస్ చేసే ప్లేయర్ని తేగలిగాడా? లేదు. ఆ ప్లేస్ లో ఎంతో మంది ఆడారు. సాయి సుదర్శన్, కరుణ్ నాయర్, ఇంకా సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ్ జురాల్ వరుసగా ఆడిస్తూనే ఉన్నారు. ఒక్కరు కూడా రీప్లేస్ చేయలేకపోయారు. ఒక ప్లేయర్ అన్నాక ఒక సిరీస్ రెండు సిరీస్లో ఫెయిల్ అవుతారు. సీనియర్ ప్లేయర్ అన్నాక వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. సరే, సీనియర్లను తప్పించాలి, వాళ్ళ టైం అయిపోయింది, జూనియర్లకు అవకాశం ఇవ్వాలి అన్నారు. సరే, ఇచ్చిన వాళ్ళు ఎవరైనా ఆడారా?
లేదు. సరే, చటేశ్వర్ పూజారా ప్లేస్ పక్కన పెడితే విరాట్ కోహ్లీ నెంబర్ ఫోర్లో ఆడేవాడు. విరాట్ కోహ్లీ నెంబర్ ఫోర్ ప్లేస్ని ఎవరైనా రీప్లేస్మెంట్ చేశారా? గిల్ ఆడుతున్నాడు, కాకపోతే అదే ఫ్లాట్ పిచ్లు అయితే గిల్ ఎరగదీస్తాడు. అదే ఓవర్సీస్ కండిషన్లో స్వింగ్ బౌన్స్ అయితే మాత్రం బాబు చేతులు ఎత్తేసి వికెట్లు అప్పచెప్పి వచ్చేస్తాడు వెనక్కి. అజింక్య రహానే ప్లేస్ని రీప్లేస్ చేసే ప్లేయర్ వచ్చాడా? రాలేదు. మొహమ్మద్ షమీని తీసి పక్కన పెట్టాడు. ఇషాంత్ శర్మని తీసి పక్కన పెట్టేశారు. సీనియర్ ప్లేయర్స్కి వాల్యూ లేకుండా పోయింది. అందుకే అశ్విన్ కూడా నెమ్మదిగా టీం నుంచి తప్పుకున్నాడు. విరాట్ కోహ్లీ ఎప్పుడైతే టీం నుంచి తప్పుకున్నాడో రవిచంద్రన్ అశ్విన్ కూడా టీం నుంచి తప్పుకున్నాడు. రోహిత్ శర్మ కూడా తప్పుకున్నాడు. ఎప్పుడైతే సీనియర్ ప్లేయర్స్ అందరూ ఒకరికొకరుగా తప్పుకున్నారో Indian test cricket team downfall అనేది అలాగే స్టార్ట్ అయింది. గౌతమ్ గంభీర్ ఎరా స్టార్ట్ అయింది అన్నారు. గౌతమ్ గంభీర్ ఎరా స్టార్ట్ అయింది, కాకపోతే ఘనంగా కాదు, దరిద్రంగా స్టార్ట్ అయింది. నాకు తెలిసినంత వరకు ఇండియా కోచ్లుగా పనిచేసిన వాళ్ళందరిలో వరస్ట్ కోచ్ ఎవరంటే గౌతమ్ గంభీర్ అనే చెప్పొచ్చు. అసలు టీంలో ప్లేయర్లతో ఒక్కొక్కరితో ఏం ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాడో అసలు అర్థం కాదు. వాషింగ్టన్ సుందర్ని అయితే ఓపెనర్గా పంపిస్తున్నాడు, వన్ డౌన్లో తీస్తున్నాడు, నెంబర్ ఫోర్లో ఆడిస్తున్నాడు, నెంబర్ సెవెన్లో ఆడిస్తున్నాడు. ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు. ఇద్దరు స్పిన్నర్లు చాలు అనే పిచ్ల మీద నలుగురు స్పిన్నర్లతో ఆడుతున్నాడు. నలుగురు స్పిన్నర్లతో ఆడించి ఒక స్పిన్నర్కి అయితే పూర్తి బౌలింగే ఇవ్వట్లేదు. మరి అదేం విడ్డూరం. గౌతమ్ గంభీర్ గారు కోచ్ అయిన తర్వాత ఇండియా మూట కొట్టుకున్న దరిద్రపు రికార్డులేవో ఇప్పుడు చూద్దాం. అరవై ఆరు సంవత్సరాల ఇండియన్ టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఏడు మ్యాచ్ల్లో ఐదు మ్యాచ్లు ఓడిపోవడం ఇదే ఫస్ట్ టైం. గత ముప్పై సంవత్సరాల ఇండియన్ టెస్ట్ క్రికెట్ చరిత్రలో సిరీస్ మొత్తంలో ఒక ఇండియన్ బ్యాట్స్మెన్ ఇండియాలో సెంచరీ కొట్టకపోవడం ఇదే మొదటిసారి. అంత దరిద్రంగా ఆడుతున్నారు ఇండియన్ ప్లేయర్స్. విరాట్ కోహ్లీ నిజంగా ఒక సామ్రాజ్యాన్ని స్థాపించాడు టెస్ట్ క్రికెట్ లో, కంచు కోటను కట్టాడు. ఈ రోజు ఆ కోటను బదలగొట్టారు. గౌతమ్ గంభీర్ కోచ్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ కెప్టెన్సీ వదిలేసిన తర్వాత బార్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆస్ట్రేలియా చేతుల్లో ఓడిపోయారు. ఆ తర్వాత న్యూజిలాండ్ మీద మూడు సున్నాతో వైట్ వాష్ అయ్యారు. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా మీద రెండు సున్నాతో వైట్ వాష్ అయిపోయారు. బయట దేశం మీద గెలలేరు. ఇండియాలో ఇండియాకు బలమైన స్పిన్ పిచ్ల మీద కూడా గెలలేరు. మరి ఎక్కడ గెలుస్తారు, ఎప్పుడు గెలుస్తారు? కోహ్లీ కెప్టెన్సీలో టెస్ట్ ఛాంపియన్షిప్ కి ఫైనల్కి చేరారు. రెండోసారి కూడా టెస్ట్ ఛాంపియన్షిప్ లో ఫైనల్కి చేరారు. గతసారి టెస్ట్ ఛాంపియన్షిప్ లో ఫైనల్కి వెళ్ళలేదు. ఈసారి కూడా వెళ్తారో వెళ్ళరో అనుమానమే. మ్యాక్సిమం వెళ్ళకపోవచ్చు, వెళ్ళరు కూడా. ఇలా ఆడితే అసలు వెళ్ళేదే లేదు. అసలు హ్యాటర్స్ కూడా అనుకుంటారు ఇప్పుడు విరాట్ కోహ్లీ కెప్టెన్ గా ఉన్నప్పుడే బాగుండేదిరా బాబు అని. అసలు విరాట్ కోహ్లీ ఫీల్డ్ లో ఉంటే ఆ ఎనర్జీయే వేరు. ప్రతి ఒక్క ప్లేయర్ ని యాక్టివేట్ చేసేవాడు. అసలు క్రీజులోకి వచ్చిన బ్యాట్స్మెన్ బ్యాటింగ్ ఆడాలంటే భయపడిపోయేవాడు. బాల్ బాల్ కి బ్యాట్స్మెన్ భయపెట్టి బెంబులు ఎత్తించేవాడు. ఇండియాలో టెస్ట్ క్రికెట్ పని అయిపోయింది. మరి ఇంక ఇండియా టెస్ట్ క్రికెట్ ని లేపే మగాడు లేడు. ఇండియన్ టెస్ట్ క్రికెట్ ని పై స్థాయికి తీసుకెళ్లే కెప్టెన్ కూడా రాడు. అసలు ఇండియాకి విరాట్ కోహ్లీ లాంటి టెస్ట్ కెప్టెన్ లేడు, రాడు కూడా. ఇంతకు ముందు కూడా ఎవరూ లేరు, విరాట్ కోహ్లీ తర్వాత కూడా ఎవరు రారు. Virat Kohli the one and only best Indian test captain ever. Virat Kohli test captaincy రికార్డులు చూసి ఈ మాట చెప్పొచ్చు. విరాట్ కోహ్లీ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు టెస్ట్ కెప్టెన్సీ చేస్తే కేవలం రెండే రెండు హోమ్ టెస్టులు ఓడిపోయాడు. రెండే రెండు హోమ్ టెస్టులు ఓడిపోయారు ఇండియా. అలాంటిది ఇప్పుడు విరాట్ కోహ్లీ రిటైర్ అయిపోయిన తర్వాత, టెస్టుల నుంచి తప్పుకున్న తర్వాత కెప్టెన్సీ టేక్ ఓవర్ చేశారు, చాలామంది చేశారు. రాహుల్ చేశాడు, పంత్ చేశాడు, గిల్ చేశాడు, రోహిత్ శర్మ చేశాడు. ఇండియా రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు ఆరు హోమ్ టెస్ట్ మ్యాచ్లు ఓడిపోయింది. అసలు ఇండియాకు హోమ్ సిరీస్లే కదా బలం మెయిన్. కనీసం హోమ్ సిరీస్లు గెలిచి బయట ఓవర్సీస్ సిరీస్లకు వెళ్ళి అక్కడ డ్రా చేసుకున్నా కూడా విన్నింగ్ పర్సంటేజ్ స్టేబుల్గా ఉంచి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో ఫైనల్కి వెళ్ళే అవకాశం ఉంటుంది, టేబుల్ టాప్లో ఉండే అవకాశం ఉంటుంది. అలాంటిది ఇండియాలోనే ఓడిపోతే ఛాలెంజింగ్ కండిషన్స్లోకి వెళ్ళి మనం ఎప్పుడు గెలుస్తాం? మనం టెస్ట్ ఛాంపియన్షిప్లో ఎప్పుడు ఫైనల్కి వెళ్తాం? టెస్ట్ ఛాంపియన్షిప్లో ఫైనల్కి వెళ్ళేది అనేది ఒక కల, ఆ కల కలగానే ఉండిపోద్ది. ఇండియాలో టెస్ట్ క్రికెట్ రాను రాను చచ్చిపోతుంది, ఇదైతే నిజం. సరే, విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు బాగానే చేశాడు. విరాట్ కోహ్లీ లేని సందర్భంలో కూడా అజింక్య రహానే కెప్టెన్గా ఉండి గెలిపించిన సందర్భాలు కూడా ఉన్నాయి. విరాట్ కోహ్లీ తప్పుకున్న తర్వాత కనీసం ఇండియా టెస్ట్ గెలుస్తుంది అనే నమ్మకం పోయింది. నీళ్ళల్లో మొసలికి ఎంత బలమో ఇండియాలో ఇండియాకి అంత బలం. ఆస్ట్రేలియా వచ్చినా, ఇంగ్లాండ్ వచ్చినా, సౌత్ ఆఫ్రికా వచ్చినా, న్యూజిలాండ్ వచ్చినా, అసలు ఏ టీం వచ్చినా కూడా ఇండియాలో ఇండియాను ఓడించడం చాలా కష్టం. ఇండియాలో ఏ టీము గెలవదులే అనే రోజు నుంచి అసలు బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్ ఆడడానికి వచ్చినా కూడా వాళ్ళ చేతుల్లో ఓడిపోతారేమో అని భయపడే స్టేజ్కి వచ్చింది ఇండియన్ టెస్ట్ క్రికెట్ టీం. ఇప్పుడు మనం గొప్ప బౌలర్గా ఫీల్ అవుతున్న జస్ప్రీత్ బుమ్రానే చెప్పాడు ఆల్రెడీ, విరాట్ కోహ్లీకి మేము అవసరం లేదు, మాకే విరాట్ కోహ్లీ కావాలి అని. అంత గొప్ప టెస్ట్ కెప్టెన్ విరాట్ కోహ్లీ. ఇప్పుడు తెలుస్తుంది అందరికి విరాట్ కోహ్లీ వాల్యూ ఏంటో, విరాట్ కోహ్లీ ఎంత గొప్ప టెస్ట్ కెప్టెన్. టీంలో గొప్ప ప్లేయర్స్ ఉంటే టెస్ట్ మ్యాచ్లు గెలవలేరు. టీమును నడిపించే నాయకుడు కావాలి, సమర్థవంతమైన నాయకుడు కావాలి. అసలు సౌత్ ఆఫ్రికాతో ఇండియా ఏం టెస్ట్ సిరీస్ ఆడింది? రెండు మ్యాచ్ల్లో ఏం ఆట ఆడారు అసలు? ఎవరూ చెప్పుకోదగిన ప్రదర్శనే చేయలేదు అసలు ఒక్కరు కూడా. ఆ పలానా ప్లేయర్ బాగా ఆడాడు, స్టాండ్అవుట్ ప్లేయర్గా నిలిచాడు అని చెప్పడానికి ఒక్క ప్లేయర్ కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వలేదు. అసలు గౌతమ్ గంభీర్ కోచ్గా ఉండడం ఇష్టం లేక వీళ్ళు ఇలా ఆడుతున్నారో, లేదంటే సౌత్ ఆఫ్రికా బాగా ఆడడం వల్ల వీళ్ళు తేలిపోయారో అర్థం కావట్లేదు. నాకు తెలిసినంత వరకు గౌతమ్ గంభీర్కి ఇదే లాస్ట్ సిరీస్ అవుద్ది కోచ్గా. ఈ సిరీస్ అయిపోయిన తర్వాత గౌతమ్ గంభీర్ నెమ్మదిగా తప్పుకోవడం బెటర్. లేదంటే ఇండియా వాళ్ళకి అలవాటే కదా బాటిళ్ళు చెప్పులు వేసడం, అదే సన్మానం జరుగుతుంది గౌతమ్ గంభీర్కి. అసలు ఇండియన్ టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే ఇదే బిగ్గెస్ట్ డిఫీట్. నాలుగు వందల ఎనిమిది రన్ల తేడాతో ఓడిపోయింది. ఇంత భారీ తేడాతో ఇండియా ఎప్పుడూ ఓడిపోలేదు. ఏమో మరి గౌతమ్ గంభీర్ ఎలాంటి కెప్టెన్ తయారు చేయాలనుకున్నాడో, ఎలాంటి టీముని తయారు చేయాలనుకున్నాడో తెలియదు, కానీ the worst Indian test team అయితే తయారు చేశాడు. ఫ్యూచర్ లో ఇండియన్ టెస్ట్ కెప్టెన్ గా ఎవరు టేక్ ఓవర్ చేసినా ఓకే, మేబీ గెలిస్తే సిరీస్ లో ఒక మ్యాచ్ రెండు మ్యాచ్ లో గెలవచ్చు, ఒకటో రెండు సిరీస్ గెలిస్తే గెలవచ్చును, కానీ గ్రేటెస్ట్ టెస్ట్ కెప్టెన్ అనిపించుకునే స్థాయికి అయితే ఎవరు తీసుకెళ్లరు, తీసుకెళ్లలేరు. నెంబర్ సెవెన్ లో ఉన్న టీం నెంబర్ వన్ ర్యాంక్కి తేవడం ఎక్కడ, మళ్ళీ నెంబర్ వన్ ర్యాంక్ లో వదిలిపెట్టి టెస్ట్ కెప్టెన్సీని వదిలితే దాన్ని నెంబర్ ఫోర్ కి దిగజార్చారు. నెంబర్ వన్ లో టీంని నెంబర్ ఫోర్ కి దిగజార్చారు. ఇంకా అది నాలుగు నుంచి ఇంకా ఎక్కడికి పడిపోద్దో, ఏ జింబాబ్వే కిందకి వెళ్ళిపోద్దేమో ఇండియన్ టెస్ట్ ర్యాంకింగ్స్. ఇలా గనక ఇండియా టెస్ట్ క్రికెట్ ఆడితే ఒకప్పుడు ఎలాగైతే చూడడం మానేశారో, చూడడం మానేస్తే విరాట్ కోహ్లీ దయ వల్ల, విరాట్ కోహ్లీ పుణ్యమా అని టెస్ట్ క్రికెట్ చూడడం మొదలు పెట్టాం. మళ్ళీ ఎప్పటిలాగే టెస్ట్ క్రికెట్ అనేది ఒక మూలకు పోయి పట్లు పట్టి తుప్పు పట్టిపోద్ది. టెస్ట్ క్రికెట్ ఎవడు పట్టించుకోడు. టీ ట్వంటీ మ్యాచ్లు ఎప్పుడవుతాయా, వన్ డే మ్యాచ్లు ఎప్పుడవుతాయని చూస్తారు. అవి మాత్రమే చూసి టెస్ట్ క్రికెట్ ఉందని కూడా మర్చిపోతారు. ఆ స్థాయికి వెళ్ళిపోద్ది ఇండియా టీం. ఎందుకంటే టెస్ట్ క్రికెట్ రక్షించే నాదుడు ఎవరు కనబడట్లేదు ఇండియన్ టీంలో. రోహిత్ శర్మ ఉన్నప్పుడు కనీసం ఒకలాగైనా ఉండేది, ఇప్పుడు అది కూడా లేదు. ఇప్పుడున్న ప్రజెంట్ టీంలో ఒక్కరికి కూడా క్రీజులో నిలబడి ఆడదాం, పాతుకుపోయి ఆడదాం అన్న ఆలోచనతో ఆడిన క్రికెటర్ ఎవరూ లేరు. అందరూ అగ్రెసివ్ షాట్లు ఆడిన వాళ్ళే. ఒక్క యశస్వి జైస్వాల్ తప్పితే కేఎల్ రాహుల్ కూడా బాగానే ఆడుతున్నాడు. ఎందుకంటే ఆయన సీనియర్ ప్లేయర్, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ప్రతి కంట్రీలో ఆడాడు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి బాగానే ఆడుతున్నాడు. వాళ్ళిద్దరూ తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా రావడం వెళ్ళిపోవడం, రావడం వెళ్ళిపోవడం. మరి ఎండకు తట్టుకోలేకపోతున్నారు, బాల్ తగిలిపోద్దని భయము ఏమో కానీ బౌలర్లు కూడా వికెట్లు తీయాలనే ఉద్దేశంతో బాల్ వేస్తున్నట్టు లేదు. వస్తున్నారు, ఓవర్ వేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, ఓవర్ వేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, ఓవర్ వేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అంతే. చూడాలి మరి ఇండియన్ టెస్ట్ క్రికెట్ని మళ్ళీ విరాట్ కోహ్లీలా ఎలా పైకి లేపడానికి ఎవరు వస్తారు, ఏ మహానుభావుడు రూపుదిద్దుకుంటాడో.